అందరికీ వందనాలండి. ఈరోజు బాప్తిస్మము యొక్క ప్రాముఖ్యత గురించి నేను మీతో మాట్లాడతాను. ఆనాడు బాప్తిస్మిచ్చి యోహాను ప్రత్యేకంగా బాప్తిస్మం ఇవ్వడానికి లోకానికి వచ్చాడు. మత్తయి సువార్త మూడో అధ్యాయం చూసినట్లయితే అక్కడ ఆ దినముల యందు బాప్తిస్మిచ్చి యోహాను వచ్చి పరలోక రాజ్యము సమీపించి ఉన్నది, మారు మనసు పొందుడని యూదయ అరణ్యములో ప్రకటించుచుండెను. మత్తయి సువార్త మూడవ అధ్యాయము ఐదవ వచనం చూసినట్లయితే, ఆ సమయమున యెరూషలేము వారును యూదయ వారును యోర్దాను నదీ ప్రాంతముల వారందరూను అందరూ వ్రాయబడింది, అందరూను అతని యొద్దకు వచ్చి తమ పాపములు ఒప్పుకొనుచు యోర్దాను నదిలో అతని చేత బాప్తిసం పొందుచుండిరి అని రాయబడింది. అంతేకాదు, యూదుల్లో శ్రేష్టమైన వారు కూడా పొందుతున్నారు. ఏడవ వచనములో అతడు పరిసయ్యుల్లోను సద్దూకయ్యుల్లోను అనేకులు బాప్తిస్మము పొందవచ్చు చూచి, సర్పసంతానమా, రాబో ఉగ్రతను తప్పించుకొనుటకు మీకు బుద్ధి చెప్పిన వాడెవడు, మారు మనస్సుకు తగిన ఫలం ఫలించుడి అని చెప్తున్నాడు. ఇక్కడ ముఖ్యమైన విషయం ఏంటన్నట్లయితే, రాబోయే ఉగ్రతను తప్పించేది బాప్తిస్మము. అసలు ఉగ్రత అంటే ఏంటి? యుగ సమాప్తిలో అంటే ప్రభువు రాకడలో తీర్పు తర్వాత అగ్నిగుండములో పడి నరకములో యుగయుగములు శ్రమపడ్డమే ఉగ్రత. అందుకే అది తప్పించుకోవాలంటే బాప్తిసం కావాలి, అందరూ పొందాలి. ఇక్కడ ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటన్నట్లయితే, రూలు పెట్టిన వాడే పాటించకపోతే ఎలా ఉంటుందండి? అందుగురించి ప్రభుని యేసుక్రీస్తు స్వయంగా ఆ రూల్ పాటించడానికి వచ్చాడు. చూద్దాం ఒకసారి మత్తయి సువార్త మూడు పదమూడు. ఆ సమయమున యోహాను చేత బాప్తిసం పొందుటకు యేసు గలిలయ నుండి యోర్దాను దగ్గరున్న అతని యొద్దకు వచ్చెను. ప్రభునేసుక్రీస్తు ఎక్కడి నుంచి? గలిలయ నుంచి యోర్దాను నదికి నడుచుకుని వచ్చాడు. ఎంత దూరం అనుకుంటున్నారు? చాలా దూరం అండి. ఆ సమయమున యోహాను చేత బాప్తిసం పొందుటకు యేసు గలిలయ నుండి యోర్దాను దగ్గరున్న అతని యొద్దకు వచ్చెను. పద్నాలుగు వచనం. అందుకు యోహాను, నేను నీ చేత బాప్తిస్మము పొందవలసిన వాడనై ఉండగా నీవు నా యొద్దకు వచ్చుచున్నావని ఆయన నివారింపజూచెను గాని. పదిహేనవ వచనంలో యేసు ఎప్పటికి కానిమ్ము, నీతి యావత్తు ఈలాగు నెరవేర్చుట మనకు తగి ఉన్నదని అతనికి ఉత్తరమిచ్చిన కనుక అతడు అలాగూ కానిచ్చెను. అంటే నీతి అనేది నెరవేర్చాలి. ఎవరు? నీతిమంతులు నీతి నెరవేర్చాలి. ఆ రూల్ ప్రవేశపెట్టిన వాడే దాన్ని పాటించలేదు అనుకోండి, ఇంకేంటి వాల్యూ ఉంటుంది? కనుక ప్రభునేసుక్రీస్తు వారు గలిలయ ప్రాంతం నుంచి యోర్దాను నదీ ప్రాంతమునకు వందల కిలోమీటర్లు నడిచి వచ్చి బాప్తిసం పొందారు.
గూగుల్లో జెరూసలేం టు గలిలీ అని కొడితే ఇంచుమించు నూట యాభై కిలోమీటర్లు చూపిస్తుంది. అదే గూగుల్ మ్యాప్లో జోర్డాన్ టు గలిలీ అని కొడితే మూడు వందల తొంభై తొమ్మిది పాయింట్ ఎనిమిది కిలోమీటర్లు చూపిస్తుంది.
అంత దూరము కాలినడకన వెళ్ళి బాప్తిసం పొందాడని అర్థం చేసుకోవాలి. నేడు మనము బాప్తిస్మాన్ని చాలా తక్కువ అంచనా వేసి వాయిదాలు వేస్తూ రక్షణ పొందకుండా మనం అలా ఉండిపోతున్నాం. ప్రభువు రాకడ ఎప్పుడు వస్తుందో ఎవరికి తెలీదు. హఠాత్తుగా ప్రభువు రాకడ వచ్చినప్పుడు మనం ఏమవుతాం? కాబట్టి ముందుగా సత్యము తెలుసుకుని మారు మనసు పొంది బాప్తిసం పొంది రక్షణ పొంది మనము సంతోషంగా నిశ్చింతగా బ్రతకాలి. బాప్తిసం కొరకు ఎంత శ్రమ పడాలో, ఎంత దూరమైన వెళ్ళాలి అనే సంగతి ప్రభు యేసుక్రీస్తు ద్వారా మనం నేర్చుకుంటున్నాం. మీకు అర్థమైంది అనుకుంటున్నాను. అందరికీ వందనములు. దేవుడు మిమ్మల్ని దీవించుగాక. ఆమేన్.